అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ అధికారం పోయి ఒక సంవత్సరం కూడా కాలేదు, కానీ రోడ్డు మీదకి వచ్చింది, పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంది. రప్ప రప్ప లైలాలు కొడతా ఉంది, అవసరమైతే రప్ప రప్ప ఏం చేయడానికైనా సిద్ధమంటా ఉంది. పేరు నాని వ్యాఖ్యలు చూసాం, చీకట్లో కన్ను కొట్టి ఏదో ఒకటి చేసేయాలి, బయటకు వచ్చి ఏం తెలియనట్టు ఎవరురా ఏమిరా అని అనేసేయాలి, అంటే అమాయకులాగా నటించాలి. అంటే ఈ రకమైన రాజకీయాలకి 1 ఇయర్లోనే తెరదీసింది వైసీపీ. పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఏదో ఒక రచ్చ చేయాలని చూస్తూ ఉంది. అంటే ఏంటి వీళ్ళ ఉద్దేశం, ఏం చేయబోతున్నారు, వైసీపీకి ఉన్న మాస్టర్ ప్లాన్ ఏంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
సార్, సహజంగా మొన్న ఒక సీనియర్ జర్నలిస్ట్ ఒక కథనం ప్రచారం చేశారు. కూటమి అంటే అప్పటి టీడీపీ పార్టీ వైసీపీకి వ్యతిరేకంగా రోడ్ల మీదకి రావటానికి దాదాపు ఒక 3.5-4 సంవత్సరాలు పట్టింది. ఒక 2 సంవత్సరాలు అసలు టీడీపీ నాయకుడు రోడ్ల మీద కనపడలేదు ఆ రోజు జగన్కి వచ్చిన వేవ్ చూశాక. కానీ ఇప్పుడు వైసీపీ ఒక సంవత్సర కాలంలోనే పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చింది, ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంది. ఎవరెవరు ఇక వీళ్ళు బయటికే రారు అనుకున్న నాయకుడు రోడ్ల మీదకి వచ్చి గోడ గోడ చేస్తున్నారు, మళ్ళా పాత రాగానే రెచ్చగొట్టే కామెంట్ చేస్తున్నారు. వీళ్ళు రెచ్చగొట్టే కామెంట్ వెనకాల ఉన్న ఉద్దేశాలు ఏంటి అంటే?
అంటే సహజంగా ఏముంటుందంటే కింద పడ్డాన్ని చూసి ప్రతి ఆడు నవ్వుతాడు. లెగిసి మళ్ళీ అతను గెలిచిన తర్వాత మళ్ళీ ఆ కింద పడ్డాళ్ళ గురించి నవ్వుకుంటూ ఉంటారు. తెలుగుదేశం ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత బజారుకి రాలేదు అని చెప్పని మనం మాట్లాడుకుంటున్నాం. మొట్టమొదటగా బజారుకి వచ్చి నిలబడి కలబడింది లోకేష్ బాబు.
అవును, ఖచ్చితంగా.
అప్పుడే ఎక్కడ ఏం గొడవ జరిగినా వెళ్ళాడు, నిలబడ్డాడు, కలబడ్డాడు.
అప్పుడు అవదారస్ చేసినట్టు.
కాకపోతే ఇప్పుడు ఈరోజు చెప్పుకోవడానికి చాలా వస్తూ ఉంటాయి, కానీ ఏ నాయకుడు పారిపోలేదు, వీళ్ళు పారిపోతున్నట్టుగా. ఏ నాయకుడిని అదుపులో తీసుకున్నా కూడా వాళ్ళ ఇంట్లోంచి లేకుండా వెళ్ళిపోలేదు,
అంటే గుండెపోటు, రిసార్ట్స్ దొరకటం గతంలో లేవు అంటారు.
లేవు. వాళ్ళు ధైర్యంగా నిలబడ్డారు, కలబడ్డారు. కాకపోతే ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలని కాపాడింది ఏంటంటే కోవిడ్. కోవిడ్ రావడం వల్ల 2 సంవత్సరాలు వాళ్ళది అవకాశంగా తీసుకొని వాళ్ళు ప్రత్యేక జీవోని తీసుకొని వచ్చేసి ప్రజలు బజారుకి రాకుండా చేశారు. కానీ 1631 రోజులు నిలబడి కలబడి పోరాడినటువంటి అమరావతి రైతుల గురించి మర్చిపోతున్నారు.
కరెక్టే.
4 సంవత్సరాల పైచిలుకు ఆ పార్టీ లోక్సభ సభ్యుడయ్యి రోజు వీళ్ళని బండకేసి ఉతికి రచ్చబండ ద్వారా వాళ్ళు చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు యావత్ ప్రపంచానికి తెలియజేసినటువంటి రఘురామకృష్ణరాజు గారు నిలబడి కలబడి పోరాడాడు,
అవును, కరెక్ట్, మర్చిపోకూడదు.
మర్చిపోకూడదు మనం. మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు తీసుకున్న కార్యక్రమాల గురించి వాళ్ళు నిలబడ్డారు, కలబడ్డారు. కాబట్టే ప్రజలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటే
ఆ కరోనా తర్వాత కూడా 74 ఏళ్ల వయసులో, అప్పుడు 74 ఏళ్ళు, ఆ వయసులో బాబు గ్యారంటీ భవిష్యత్ షూరిటీ అని పెద్ద ప్రోగ్రామ్ ఎంచుకొని జనాల్లోకి వెళ్ళారు బాబు గారు.
బాబు అదే కాదు, నీటి రంగాలకు సంబంధించి వెళ్ళినప్పుడే కదా ఈ హడావులంతా చేసింది. అంటే ఇవన్నీ కూడా కళ్ళ ముందు, అంటే వాళ్ళు ఏదోతో మాట్లాడుకుంటూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇప్పుడు అనపర్తి పర్యటన సందర్భంగా ఆ రోజు ఈయన వాహనాన్ని ఈయన వెళ్లకుండా అడ్డుపడితే నడుచుకుంటూ 7 కిలోమీటర్లు వెళ్ళాడు కదా రాత్రిపూట. ఆయనైతే ఏం ఆగలేదు కదా. అంటే ఏమనుకుంటున్నారంటే కొంతమంది రాజకీయ నాయకులు ఈరోజు నిజంగా రాజకీయాలు వాళ్ళకి తెలియదు కాబట్టి, వాళ్ళు రాజకీయ నాయకులు కాదు కాబట్టి, వ్యాపారస్తులు కాబట్టి, వాళ్ళకి ప్రతి దాంట్లో కూడా లాభము వ్యాపారం గురించి ఆలోచించుకుంటారు కాబట్టి, అలాంటి వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కాబట్టి అలాంటి వాళ్ళు బయటికి
అంటే రాజకీయం కం వ్యాపారస్తులు బయటికి రాలే.
రాలా. ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ బయటకు వచ్చాడు, దేవినేని ఉమా బయటకు వచ్చాడు, చింతమనేని ప్రభాకర్ బయటకు వచ్చాడు, పల్లా శ్రీనివాసరావు బయటకు వచ్చాడు, అచ్చెన్నాయుడు బయటకు వచ్చాడు, మరి అయ్యన్న పాత్రుడు గారు బయటకు వచ్చారు, జేసీ ప్రభాకర్ రెడ్డి బయటకు వచ్చి పోరాడాడు, పరిటాల శ్రీరామ్ బయటకు వచ్చి పోరాడాడు, గోరంట్ల బుచ్చి చౌదరి గారు బయటకు వచ్చి పోరాడారు, మరి ఇప్పుడు మాచర్ల శాసనసభ్యుడు బయటకు వచ్చి పోరాడాడు, యరపతినేని శ్రీనివాసరావు బయటకు వచ్చాడు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ బయటకు వచ్చాడు, మరి వినుకొండ శాసనసభ్యుడు ఆయన బయటకు వచ్చాడు ఆంజనేయులు గారు, పరుచూరు శాసనసభ్యుడు ఏలూరి సాంబశివరావు గారు, గొట్టిపాటి రవి గారు, ఎవరు బయటకు రాలేదు, ఎవరు పోరాడలేదు. ఆ రోజు వాళ్ళకి అవకాశం ఉంది, బయటకు వచ్చిన వాళ్ళు బయటకు వచ్చినట్టు అదుపులో తీసుకున్నారు, వాళ్ళకు జీవోని తీసుకొచ్చేసారు, కార్యక్రమాలు చేసేసారు,
సార్ 2 years corona వల్ల స్టక్ అయిపోయినాయి పొలిటికల్ ప్రోగ్రామ్స్.
అంతే అంతే. ఆ తర్వాత పోరాడుతూనే ఉన్నారు కదా.
సరే, నాకు ఇంకో మాట కూడా చెప్పండి. సరే, ఇప్పుడు వైసీపీ బయటకు వచ్చి కొంత పొలిటికల్ రచ్చ చేస్తూ ఉంది, వివాదాలు చేస్తూ ఉంది. ప్రతి పర్యటనలో ఏదో ఒక వివాదాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి హెలికాప్టర్ ధ్వంసం అంటారు, ఇంకోసారి మనిషి చనిపోతారు, ఇంకొకసారి మామిడికాయలు దొక్కేస్తారు, ఇంకోసారి పొగాకును దొక్కేస్తారు, ఇంకోసారి మిర్చి బత్తాలను దొక్కేస్తారు. అంటే ఏదో ఒక రచ్చం చేస్తున్నది. ఈ రచ్చ యొక్క ఉద్దేశం ఏంటి? ప్రజల మధ్య ఘర్షణకి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారా ఏంటి అసలు వీళ్ళ ఉద్దేశం?
ప్రాంతీయాల మధ్య ఘర్షణ పెట్టాలని ప్రయత్నం చేశారు, అది సఫలీకృతం కావట్లేదు. కులాల మధ్య ఘర్షణ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, అది కూడా వీలు కావట్లేదు. అయినా సరే కల్పించుకొని ఏదో ఒకటి చేయాలని చెప్పి నిన్న గుడివాడ సంఘటన చూసుకున్నా కూడా బంగారుపాళ్యం సంఘటన చూసుకున్నా, రెంటపాళ్ల సంఘటన చూసుకున్నా, లేకపోతే పొదిలి సంఘటన చూసుకున్నా, తెనాలి సంఘటన చూసుకున్నా, కళ్ళ ముందు కనపడుతున్నాయి ఏంటంటే వర్గ వైషమ్యాలను రెచ్చగొట్టి బడుగు బలహీన వర్గాలను తెలుగుదేశం పార్టీ ఏదో చేస్తుంది. ఆయన పేర్ని నాని ఉదంతం చూసుకుంటా ఉంటే ఆయన చాలా సంభాషణలో స్పష్టంగా అర్థమైంది కదా, లోకేష్ బాబు గారిని దీంట్లో ఇరికించాలని చెప్పని కళ్ళ ముందు కనపడతానే ఉంది కదా. అంటే వాళ్ళు ఒక పథకం ప్రకారం ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు ఆ అమ్మాయి గురించి, హారిక గురించి, వాళ్ళ భర్త రాము గురించి, ఇంకో నాగార్జున యాదవ్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మరి ప్రశాంత్ రెడ్డి గారి గురించి ఏం మాట్లాడలేదే? నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గురించి ఏం మాట్లాడలేదే? పేర్ని నాని మాట్లాడిన దాని గురించి మాట్లాడలేదే? చిత్రంలో సంభాషణలో ఉంటే, చిత్రంలో పాటలుంటే, చిత్రంలో సన్నివేశాలు ఉంటే అది సెన్సార్ వారు కట్ చేయొచ్చు కదా, దాన్ని అనుసరిస్తే తప్పేంటే, ఆ విధంగా ప్రవర్తిస్తే తప్పేంది అంటున్నాడు. చిత్రాల్లో పర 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 నరుగుతారు, బయట కూడా నరుగుతారా? నరుగుతారా? నరిగితే చూస్తా ఊరుకుంటారా? అంటే ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. ఇంకోటి అన్నాడు, మామూలుగా మేము ఆయన వచ్చిన తర్వాత అంట ఇది గుంటూరు మిరపకాయల కొనుగోలు కేంద్రానికి వెళ్ళిన సందర్భంగా 8,000 నుంచి 11,000 పడిపోయిందంట. నాకు తెలియదు, 8 నుంచి 11కి వెళ్తే పడిపోయినట్టు పెరిగినట్టు నాకైతే తెలియదు. మరి మీకేమైనా తెలిస్తే చెప్పండి, అది పడిపోయినట్టు పెరిగినట్టు మరి.
నాకు తెలిసిన లెక్కలు 8 కన్నా 10 11 పెద్ద అంకె.
మరి ఆయన అంటున్నాడు ఈరోజు. అంటే ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి, ఇప్పుడు వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి మద్యం కుంభకోణంలో
అంటే ఈ లెక్క చూస్తే 151 నుంచి 11 రావటం అనేది వైసీపీ పెరిగినట్టు లెక్క.
పెరిగినట్టే లెక్క. అంతే. ఇప్పుడు ఒకటి కాకపోతే ఒకటి మాత్రం చాలా స్పష్టంగా అర్థమైపోతా ఉంది. ఎప్పుడు బయటికి రాని వైసీపీ నాయకులు ఇప్పటి వరకు పదవుల్లో ఉండేవాళ్ళు కూడా మాట్లాడని విషయాలని వీళ్ళు బయటకు వచ్చి ఈరోజు 151 నియోజకవర్గాల్లో దానిని అమలు చేస్తున్నారనే విషయాన్ని మర్చిపోవద్దు. ఎందుకంటే రాష్ట్రంలో ఇబ్బడి ముబ్బడిగా పరిశ్రమలు వస్తున్నాయి, ఉద్యోగ కల్పన జరుగుతూ ఉంది, అభివృద్ధి పనులు కనపడతా ఉన్నాయి. వాళ్ళు అనుకున్నట్టు సంక్షేమ పథకాలు అమలు కావని వాళ్ళు ఊహించారు. సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయి, ఒక్కోటొక్కటి ముందుకు తీసుకెళ్తున్నారు,
అభివృద్ధిని ఆపుదామని చూస్తున్నారు కానీ
చూస్తున్నారు. కాకపోతే వాళ్ళు అలా కావట్లేదు. కాబట్టి పెట్టుబడులు రాకుండా ఎలా చేయాలి, ఇలాంటి ఘర్షణల వాతావరణం వస్తే పరిశ్రమలు రాకుండా ఉంటాయన్న ఆలోచనతోటి కావాలని చెప్పని చేసుకుంటా వస్తున్నారు. కాకపోతే మీ ద్వారా నేను తెలుగుదేశం పార్టీ శ్రేణులకు కావచ్చు, ఆ నాయకులకు కావచ్చు, నేను ఇచ్చే సూచన ఏంటంటే, అంటే వాళ్ళ సూచన చేసేంత గొప్పవాడిని అయితే కాదు, కానీ నేను ఇచ్చే సూచన ఏంటంటే, ఒక సగటు ఆంధ్రుడిగా, తెలుగువాడిగా నేను ఇచ్చే సూచన ఏంటంటే, వాళ్ళు ఏమి మాట్లాడినా ఏం చేసినా మీరు పట్టించుకోవద్దు, స్పందించొద్దు.
ఎస్, నేను కూడా లాస్ట్ టైం వీడియో చేస్తున్నాను సార్, వైసీపీ ట్రాప్లో కూటమి కార్యకర్తలు పడకపోవడం మంచిదని.
పట్టించుకోవద్దు, దాని గురించి అసలు మీరు దాని గురించి స్పందించొద్దు. జగన్మోహన్ రెడ్డి కూడా పర్యటనను మీరు వదిలేసేయండి.
ఏ మీ పర్యటనకి ఏమన్నా వాళ్ళు బందోబస్తులు కానీ లేకపోతే అనుమతులు కానీ ఇచ్చారా? లేదు కదా. యువగళం పాదయాత్ర ఎన్ని రోజులు చేశారు? వాలంటీర్లు అందరం పెట్టుకొని రోప్ పెట్టుకొని చేసుకోలేదా? వదిలేసేయండి. మీరెందుకు దాని గురించి ఎక్కువగా రాద్ధాంతం చేయాలి? ఇంతే ఇంతే ఇంతమంది రావాలని అసలు మీరు ఎందుకు అనాలా? చేతనైతే అడుగు కూడా బయట పెట్టకుండా చూడండి, లేదంటే అతని ఇష్టానికి వదిలేయండి. నాకు తెలిసి ఒక్క పర్యటన అతను చేసిన దానికి ఇప్పటి వరకు నేను చెప్తున్నాను, ఒక పర్యటన అతను చేసిన దానికి పర్యటనకు 1% కాడికి 7% సంపూర్ణంగా పోయినాయి. 7 పర్యటనలు చేశాడు,
39 నుంచి 7 పోయినాయి.
7 సంపూర్ణంగా వెళ్ళిపోయినాయి, ఇక వెనక ముందు లేకుండా. ఈ సంక్షేమ పథకాల వల్ల వీటి వల్ల ఒక 7-8% పోయింది. అందుకే అతని పర్యటనలకి ఇంతకుముందు వేలం వెర్రిగా వచ్చేవాళ్ళు ఈరోజు ఎంతమంది వస్తున్నారో మీరు కూడా ఆలోచించండి.
Thanks.